గడిచిన 6 సంవత్సరాల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి అమ్మవారి పేరు పెట్టి ఎక్కడ ఆ పేరుకి మచ్చ రాకుండా నిజాన్ని ప్రజల్లోకి తీసుకోపోయే దాంట్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా జరగకుండా ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి మన ఫణీందర్ రెడ్డి గారు. కరోనా టైంలో కూడా ప్రజలకి ఆ కరోనాను భయపడకుండా ప్రజలకు వాస్తవాన్ని అందించిన వ్యక్తి మన ఫణీందర్ రెడ్డి గారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు ఎన్ని బెదిరింపులు చేసినా లెక్క చేయకుండా 24/7 24 గంటలు వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకురావాలన్న తపనతో పనిచేసే వ్యక్తి. ఇట్లాగే కొనసాగిస్తూ నిజాన్ని ఎప్పుడు ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఛానల్ ఇంకా అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ సెలవు.